దేశానికి ఆత్మ, ప్రజాస్వామ్యానికి ప్రాణం, పౌరులకు రక్షా కవచం ఇదే భారత రాజ్యాంగం. నేడు డెబ్బై ఆరవ జాతీయ రాజ్యాంగ దినోత్సవం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ సభ ఆమోదించిన రోజును జ్ఞాపకార్థంగా దేశమంతా సంవిధాన్ దివస్ ఘనంగా జరుపుకుంటోంది. ఈరోజు దేశ ఐక్యతకు, సమగ్రతకు ప్రతిరూపమైన రాజ్యాంగాన్ని స్మరించుకుంటూ రాజ్యాంగ దినోత్సవం గురించి దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం చూద్దాం.
ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం, అత్యంత వివరణాత్మకమైన ప్రజాస్వామ్య గ్రంథం అదే భారత రాజ్యాంగం. మొదట రాజ్యాంగాన్ని రూపొందించినప్పుడు మూడు వందల తొంభై ఆర్టికల్స్, ఎనిమిది షెడ్యూల్స్, ఇరవై రెండు భాగాలు ఉన్నాయి. భారత రాజ్యాంగం న్యాయం, సమానత్వం, స్వేచ్ఛ, సౌభృతత్వం అనే నాలుగు స్తంభాల మీద నిలిచింది. పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, సార్వభౌమత్వం, సామ్యవాదం, లౌకికవాదం ఇవన్నీ మన రాజ్యాంగ లక్షణాలు. పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిదిన రాజ్యాంగ సభ మొదటి సమావేశం జరిగింది. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేతృత్వంలోని ముసాయిదా కమిటీ రెండేళ్ల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి రాజ్యాంగాన్ని రూపొందించింది. పదకొండు సార్లు సమావేశమై నూట అరవై ఐదు రోజులు చర్చించి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ సభ దీన్ని ఆమోదించింది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చింది. జనవరి ఇరవై ఆరున రాజ్యాంగాన్ని అమలు చేయడానికి చారిత్రక కారణం ఉంది. పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున లాహోర్లో జవహర్లాల్ నెహ్రూ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేస్తూ పూర్ణ స్వరాజ్య ప్రకటన చేశారు. అందుకే జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవం, నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటాం. రాజ్యాంగంలో పౌరులకు ఆరు ప్రాథమిక హక్కులు: సమానత్వ హక్కు, స్వేచ్ఛ హక్కు, మత స్వాతంత్ర హక్కు, దోపిడీకి వ్యతిరేక హక్కు, రాజ్యాంగ పరిరక్షణ హక్కు, విద్యా సాంస్కృతిక హక్కు, పదకొండు ప్రాథమిక విధులు, రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలు, పంచాయతీరాజ్, మున్సిపాలిటీలు ఇవన్నీ ఈ గ్రంథంలో ఉన్నాయి. పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి పౌరుడికి ఓటు హక్కు ఇచ్చిన మహోన్నత చట్టం మన రాజ్యాంగమే. ఇక రాజ్యాంగంతో తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేక అనుబంధం ఉంది. స్వరాష్ట్రం కోసం ఆరు దశాబ్దాలకు పైగా పోరాటం కొనసాగించారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు నాలుగు ద్వారా రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం సాధ్యమైంది. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెండు వేల పదిహేను నుంచి ప్రతి ఏటా నవంబర్ ఇరవై ఆరును సంవిధాన్ దివస్గా జరుపుకుంటున్నాం. డాక్టర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదవ జయంతి సంవత్సరంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ ఏడాది అమరా సంవిధాన్ హమారా స్వాభిమాన్ అనే నినాదంతో దేశవ్యాప్తంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు ఢిల్లీ పార్లమెంటు సెంట్రల్ హాల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీ, లోక్సభ స్పీకర్ పాల్గొని రాజ్యాంగ నిర్మాతలకు నివాళి అర్పిస్తారు. దేశవ్యాప్తంగా పాఠశాలలు, కళాశాలలు, కార్యాలయాల్లో రాజ్యాంగ పీఠిక పఠనం, చర్చలు, సెమినార్లు జరుగుతున్నాయి. రాజ్యాంగం పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు చేసింది. వయోజన ఓటు హక్కు కల్పించింది. స్వేచ్ఛ, సార్వభౌమత్వం, సౌమ్యవాదం, లౌకికవాదం లక్షణాలతో దేశాన్ని ఏకం చేసింది. ఇది కేవలం చట్ట పుస్తకం కాదు, భారతీయుల ఆత్మగౌరవం, ఆశయాల సారం.
డెబ్బై ఆరేళ్లుగా ప్రజల్ని ఏకం చేస్తూ, హక్కులు కాపాడుతూ, భవిష్యత్తుకు బాటలు చూపిస్తున్న రాజ్యాంగం ఇది భారతదేశ పవిత్ర గ్రంథం. డాక్టర్ అంబేద్కర్ నాయకత్వంలో రూపొందిన ఈ రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి బలమైన పునాది. అందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు.